Hi, hello, welcome to B R K Women. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఫ్యామిలీ కౌన్సిలర్ మరియు మోటివేషనల్ స్పీకర్ కె మాధవి గారు మనతో పాటు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hi madam.
Hi Keerthi.
నమస్తే మేడం, ఎట్లున్నారు?
నేను ఆసమ్, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నా మేడం. మీరే చెప్పాలి నేను ఎట్లున్నాను.
వెరీ గుడ్. మీరు చాలా అందంగా ఉన్నారు ఇవాళ.
Thank you madam, మీరు నాకంటే క్యూట్గా ఉన్నారు.
Thank you ma'am.
మనము అంటే మామూలుగా మాట్లాడుతుంటే అందరు అంటారు మగవాళ్ళని నమ్మకండి, జాగ్రత్తగా ఉండండి అని అంటారు. కానీ ఇప్పుడున్న రోజుల్లో మగవాళ్ళు ఆడవాళ్ళు అని లేకుండా ఆడవాళ్ళు ఆడవాళ్ళకే శత్రువులాగా తయారవుతున్నారు అని అంటున్నారు. ఎంతవరకు కరెక్ట్ అంటారు?
చాలా అంటే డిపెండింగ్ అపాన్ సిచ్యువేషన్స్ జరుగుతున్నాయి. అది ఆడవాళ్ళు ఆడవాళ్ళకి శత్రువు అంటారు. ఒకసారి ఆడవాళ్ళు ఎవరైనా వేరే వాళ్ళు ఆలోచించండి. మనమే ఒక ఫంక్షన్కి వెళ్ళినా, ఈవెంట్ ఎక్కడైనా కూర్చున్నప్పుడు ఫస్ట్ ఏ మాట వస్తుంది మనకి? ఏ చూసావే వాళ్ళ ఆయన సంపాదిస్తే ఏమో తెలియదు, అది మంచి చీరలు కడుతుంది, మంచి మంచి గొలుసులు వేసుకుంటారు, బంగారు స్టార్ట్ అయిపోయింది.
అవును, ఎస్ మేడం, ఎస్ మేడం.
అంటే అక్కడికి వచ్చింది దేనికి వచ్చారు అసలు? పెళ్ళికి వచ్చారు.
పెళ్ళికి.
హాయిగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూడుకోవడం, అక్షింత లేకుండా ఇవి అవసరం వాళ్ళకి, ఏదో ఇవే మాట్లాడుకుంటారు.
ఆహా, అవును అవును
ఇంక స్టార్ట్, అది ఇంకెవరో రాదు, ఇది ఎందుకు రాలేదు, పొగరు ఎక్కువైపోయింది.
అవును.
అంటే ఈ మాటల వల్ల మనం ఆడవాళ్ళని అనేస్తాం, కానీ మోస్ట్లీ ఆడవాళ్ళు అలాంటి మాటలు మాట్లాడతారు కాబట్టి ఏమవుతుందంటే that is one of the way to వాళ్ళ ఎమోషన్స్ బయట తీయడానికి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. సో తప్పో ఒప్పో అది వాళ్ళ బట్టే ఉంటుంది. అది ఎవరికైతేనే బాధ పెట్టేంత వరకు అయితే తప్పు అయిపోతుంది.
అవును మేడం, అవును మేడం.
మామూలుగా క్యాజువల్గా మాట్లాడుకున్నారా అయిపోవచ్చు. సో మనుషులు ఎప్పుడైతే ఒక ఇద్దరు ఆడవాళ్ళు కూర్చుని అందరూ ఏమంటారు, ఇద్దరు ఆడవాళ్ళు ఒక చోట కలిశారు అంటే ఇంక వాళ్ళు కంపల్సరీ గొడవ పెట్టుకుంటారని చెప్తారు.
గొడవ పెట్టుకుంటారు అంటారు. అవును
అంటే ఎందుకంటే ఎవరు ఆడవాళ్ళు వాళ్ళ ఇండివిజువాలిటీ మెయింటైన్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారు అంతే. అంటే ఇప్పుడు నేనే అన్నాను, బా కీర్తి గారు మీరు చాలా అందంగా ఉన్నారని అన్నాను అనుకోండి, మీరు చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారు.
అవును, Yes madam.
ఏంటి కీర్తి గారు మీరు ఇవాళ ఏంటి మీ మేకప్ సరిగ్గా లేదు బాగాలేదు అన్నారు అనుకోండి, మీరు ఫీల్ అయిపోతారు.
అవును మేడం, అవును
అంటే ఇప్పుడు నేను అన్న మాటల వల్ల మీరు బాధపడ్డారా? రెండు మీకే మీకే చెప్పాను నేను.
అవును అవును మేడం,
అంటే నేను చెప్పే మాటల వల్ల మీరు బాధపడ్డారు అవునా కదా?
అవును అవును మేడం,
అంటే ఈ బాధ కరెక్టా రైటా అనేది మీరు సరిగ్గా తీసుకున్నారనుకోండి ఏమనిపించదు.
అవును అవును మేడం,
కానీ అదే మీరు నిజంగా నాకు కావాలని అంటుంది, ఎప్పుడు ఇలా అన్నది ఇవాళే అంటుంది ఎందుకు, మరి ఎప్పుడు నేను ఇలాగే అంటుంది, నెగిటివ్ అయిపోతుంది.
అవును అవును. నెగిటివ్ అయిపోతుంది అది.
సో ఆడవాళ్ళు ఆడవాళ్ళకి శత్రువు అన్న విధానికి మనం తీసుకుంటే చాలా వరకు సిచ్యువేషన్స్ ఇలాంటివే ఉంటూ ఉంటాయి. అంటే మనం చూసే బయట పబ్లిక్ పీపుల్ మనం ఉంటే వాతావరణంలో కూడా ఒక ఆడవాళ్ళు ఇంకో ఆడవాళ్ళు బాగా ఉన్నా చక్కగా చేస్తున్నా ఎందుకో వాళ్ళకి ఒక్కొక్క రకంగా ఫీలింగ్ వస్తుంది.
అవును, ఫీలింగ్ వస్తుంది.
అయ్యే నాకు నాకు ఆ ఫీలింగ్స్ నాకు అవి లేవేంటి, నాకు ఆ క్వాలిటీస్ ఎందుకు లేవు, నేను ఎందుకు అలా చేయలేకపోతున్నాను అని ఒక భావంతో కూడా అనే అంటానికి చాలామంది చేస్తూ ఉంటారు.
అవును.
కానీ కొన్ని కొన్ని చోట్లమ్మ ఇది చాలా వరకు ఇది నేను నార్మల్గా మనం మాట్లాడుకున్నామే కానీ ఇలాంటి శత్రుత్వం అంటే ఒకరికొకరు నెగిటివ్గా చూసి నేను చాలా వరకు ఫ్యామిలీస్లో కూడా చూసాను.
Okay madam,
ఏంటంటే చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటా.
okay.
As నేను కౌన్సిలింగ్ చేస్తూ ఉంటా కాబట్టి నా దగ్గర ఒక ఇష్యూ వచ్చారు.
అత్త కోడలు వచ్చారు. అంటే కోడలే, అత్తగారు రాదు కాబట్టి ఎలాగో మనకు తెలుసు.
రాదు.
అంటే కాన్సెప్ట్ అత్తగారు అంటే గయ్యాలిది అని ఒక మన వాళ్ళందరూ చెప్పడమో లేకపోతే నిజంగా క్యారెక్టర్లోనే అలా ఉంటుందో తెలీదు. బట్ కొంతమంది అత్తగారు చాలా బాగా చూసుకుంటారు కోడల్ని.
అవును మేడం, అవును.
ఇప్పుడు నాకు చాలామంది కూడా మంచి మంచి వాళ్ళ పిల్లలు ఇంట్లో కోడల్ని కూడా కూతురుగా చూసుకుంటూ మంచిగా చూసుకునే వాళ్ళు ఉన్నారు. ఒక కేసు వచ్చింది నా దగ్గర. ఆ అమ్మాయి పాపం చక్కగా చదువుకుంది. బట్ ఎప్పుడైతే మ్యారేజ్ అయిందో, పెళ్ళి అయిపోయాక హస్బెండ్ మంచిగా సంపాదిస్తున్నాడు కాబట్టి ఈమె కూడా చదువుకుంటుంది అప్పుడు.
ఓకే మేడం.
కాబట్టి వాళ్ళ హస్బెండ్తో చెప్పి నేను చదువుకుంటాను, నువ్వు చదువుకు ఇప్పుడు అవసరం లేదు జాబ్ అంటే, చదువు అయిపోయింది, ఇలా కన్సీవ్ అయింది, పాప పుట్టింది. ఇప్పుడు హస్బెండ్ ఇంట్లో రోజు వాళ్ళ అత్తగారు టార్చర్ మొదలెట్టింది. అంటే నువ్వు ఉద్యోగం చేయట్లేదు, నా కొడుకే సంపాదిస్తున్నాడు, నువ్వు హ్యాపీ కూర్చొని తింటున్నావు, ఈ రకరకాల మాటలతో పాప అమ్మాయి తెలివి ఎప్పుడైతే కన్సీవ్ అయిందో ఆ ఆనందాన్ని కూడా వాళ్ళ అత్తగారు ఎంజాయ్ చేయనీయలేదు. నువ్వే ఎక్కువ అనుకున్నా నా కొడుక్కి, ఇప్పుడు నువ్వు కడుపుతో ఉన్నావు, ఇప్పుడు నిన్ను చూసుకోవాలి, నీకు నా నీ పిల్లల్ని కూడా చూసుకోవాలి అని ఆ మాట అనే వరకు ఆ అమ్మాయికి చాలా బాధ వేసేది.
ఓకే.
ఎందుకంటే ఆ టైం అలాంటిది.
ఎస్ మేడం.
ఇప్పుడు వచ్చే పెళ్ళయ్యే నాలుగు నెలలు అయింది.
అవును,
ఆ నాలుగు నెలల్లోనే ఒక ఒక వ్యక్తి నన్ను అలా అంటుంటే చాలా బాధ అనిపిస్తుంది.
ఎవరికైనా ఎట్లా ఉంటుంది. అవును మేడం.
పాప అమ్మాయి ఏం చెప్పలేక ఏడిస్తే వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పలేదు. ఎందుకంటే మన వాళ్ళలో పెద్ద సంబంధం, చక్కటి సంబంధం, బాగా ఉందని పెళ్ళిళ్ళు చేస్తారు అని పడి పంపిస్తారు.
సంబంధం, జాగ్రత్తగా ఉండమ్మా అవును అవును.
ఇప్పుడు బయటకు వచ్చామంటే అమ్మకు చెప్తే ఏంటి ఆడంటే ఏమైంది, ఎందుకు బాధపడుతున్నాడు, అలా అనలేదేమో, నువ్వు సర్దుకుపో అనే మాటలు తప్ప ఇంకేది ఉండదు.
అర్థం చేసుకోరు.
అంటే పేరెంట్స్ అంతే కదమ్మా, వాళ్ళు అనుకుని చేశారు.
అవును, అంతే.
ఇప్పుడు వాళ్ళకి ఏం తెలుస్తుంది. ఈ అమ్మాయి రోజు ఎప్పుడైనా తినాలన్నా కడుపు నిండా తినటానికి తిన్నిచ్చేది కాదు.
అవును.
ఏమంటే ఇదే మాటలు, రెండు రోజులకోసారి ఇవే రిపిటిషన్స్. నా సొమ్ము తింటున్నావు, నా కొడుకు నేను ఇలా లేను, నేను అందరు కష్టపడుతున్నారు, పెద్ద నువ్వు ఎందుకు కష్టపడవు అంటే ఇక్కడ నేను ఇంకా చదువుకుంటున్నాను, అయ్యాక నేను చేస్తాను అన్న ఫీలింగ్తో కొన్ని రోజులు చెప్పింది, అయిపోయింది.
Yes madam.
వాళ్ళ హస్బెండ్ చెప్పినప్పుడు వాళ్ళ హస్బెండ్ ఏం చేశారంటే, న్యాచురల్లీ మా అమ్మ అలా అనకపోయి ఉండొచ్చు, నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు, సరేలే డెలివరీ అయ్యాక చూద్దాంలే అని జాబ్ చేసుకుంటే నీ ఇష్టం, నేను ఎప్పుడు నేను చేయమని చెప్పను అని హస్బెండ్ చెప్పారు.
అంటారు
ఈ అమ్మాయి ఈ టార్చరింగ్లో ఉండి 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 ఆ టైంలో కన్సీవ్ అయినప్పుడు కూడా, అప్పుడు ఆ టైంలో కూడా వాళ్ళ అత్తగారు ఏం చూసారంటే, ఆ మొహం చూసి ఆ అమ్మాయిని నువ్వు ఆడపిల్ల, నీకు పుట్టబోయేది ఆడపిల్లే అనే వరకు అనే వరకు ఈ అమ్మాయి అమ్మాయి అనుకుంది.
అంటారు మేడం.
Because naturally ఒక తల్లికి ఎవరైనా ఒకటే.
అవును అవును
కానీ ఎప్పుడైతే అలా అందో ఇంక నెక్స్ట్ డే నుంచి అమ్మో నా కొడుకుకి నువ్వు కష్టాలు తెచ్చేటట్టులాగా ఉన్నావు, కూతురికి పెళ్ళిళ్ళు చేయాలి, నా కొడుకు డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది, ఆడపిల్లని కనకు, నువ్వు కొంటే మొగాడినే కనాల్సిందే, నువ్వు ఆడపిల్లలు కన్నావా పెళ్ళిళ్ళు, ఆడపిల్లలు చదివించాలి పెళ్ళి, ఇలా మాటలతో ఆమె కన్సీవ్ అయ్యేంత వరకు ఈ మాటలు విని విని కడుపు నిండా అన్నం లేదు, ఏమి పని ఇంటి నిండా పని చేయించేది, తిండి కూడా సరిగ్గా పెట్టేది కాదు.
అవును.
ఆ కన్సీవ్ అయినప్పుడు ఎప్పుడైతే డాక్టర్ నువ్వు ఆడపిల్లని పుట్టిందంటే తల్లి ఆ టైంలో ఎలా అయిపోయిందంటే, ఆ అమ్మాయి అని చెప్పడంలో నాకు అసలు ఎందుకు పుట్టింది పాప అన్న ఫీలింగ్లో వెళ్ళిపోయింది ఆ తల్లి. భయం, ఇంటికి వెళ్తే ఏం చేసేస్తారా ఆ అమ్మాయిని అని. కానీ గడిచిన కొద్దీ ఈ మాటలు టార్చర్ ఇదే ఉండేది. మళ్ళీ ఆమె కన్సీవ్ అయింది, కన్సీవ్ అయితే మళ్ళీ ఇదే మాటలు, ఇదే మధ్యలో ఒక కన్సీవ్ అయితే భయం, మళ్ళీ అంటారేమో అని చెప్పేసి పాప ఆమె కడుపు తీయించుకుంది.
అవును మేడం. అవును.
ఇప్పుడు కడుపు తీయించుకున్నప్పుడు ఏమైందంటే పాప అమ్మాయికి ఒక రకమైన గిల్టులో వెళ్ళిపోయింది ఆమె. అంటే ఇప్పుడు వాళ్ళ అత్తగారు అన్న మాటలతో ఆమె తీయించుకుంది.
వాళ్ళ హస్బెండ్ ఎప్పుడు సపోర్టివ్‌లే లేడు ఆయన. ఎప్పుడు చూసినా వాళ్ళ అమ్మ మాటే వినేవాడు.
అయ్యయ్యో!
ఇంకా వాళ్ళ అమ్మ చెప్పిందే వింటాం వేదం.
అయ్యో!
అయితే ఇప్పుడు ఇక్కడ ఏమైపోయి ఈ అమ్మాయికి లైఫ్ అంతా?
హ్మ్.
ఇప్పుడు మీరు ఎవరు శత్రువులు చెప్పండి అమ్మాయికి? ఒక ఆడదే శత్రువు తయారైంది.
శత్రువు. Yes madam.
అంటే ఆ మాటలు రోజు లేచిన దగ్గర నుంచి ఈ పని చేయవు, ఆ పని చేయవు, నీకు పని మనుషులు వద్దు, నువ్వే చేసుకోవాలి, నువ్వేమైనా పెద్ద రానివా, నీ పుట్టింటోళ్ళు నిన్ను బాగా అంత బాగా చూసుకున్నారా, ఇక్కడికి వచ్చి నీకు ఇది కావాలా, అలాంటి మాటలు సూటిపోటి మాటలతో ఆ ప్రెగ్నెన్సీ టైంలో ఇవన్నీ కూడా అయితే ఇది ఎఫెక్టెడ్ the children.
హ్మ్. ఇలాంటి సూటిపోటి మాటలు ఉండడం.
ఫ్యూచర్లో వాళ్ళ పిల్లలకి చాలా problem వచ్చింది.
Yes madam. Yes madam. Yes madam.
అయితే మనం ఒక ఆడపిల్లకి మనం మాట్లాడే మాటలు ఒక ఆడవాళ్ళని ఎంత బాధ పెడుతుందో ఆలోచించం. ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి ఎలా తయారైందంటే ఆ అమ్మాయి ఆ డిప్రెషన్లోనే ఉండేది ఎక్కువగా, విసుగు, పిల్లలు పుట్టారు హ్యాపీగా ఉంటుంది, కానీ ఆవిడని చూస్తుంటే ఈమెకి ఇప్పటికీ బీపీఏ.
హ్మ్. అవును.
ఎందుకంటే ఆ మాటలు ఇప్పటికీ గుర్తుకొస్తాయి. ఇప్పుడు పిల్లలు వచ్చి అంటారు, నువ్వు ఆ టైంలో నువ్వు పడ్డావు అమ్మా నాకు తెలుసు, ఇప్పుడు ఎందుకు ఆవిడ ఎదిరించలేకపోయావు నువ్వు అని అంటారు.
హ్మ్.
అయితే ఇప్పుడు ఆలోచించండి, ఆడ ఈ తప్పు ఎవరు జరిగిపోయింది అంటే ఒక అమ్మాయి ఒక ఆడదాని వల్ల కదా ఈమె బాధపడింది.
Yes madam.
అంటే ఇలాంటి కేసెస్ ఎన్ని ఉన్నాయో బయట ప్రపంచంలో.
హ్మ్. అవును. అవును మేడం.
ఎంతమంది ఆడవాళ్ళే ఇప్పుడు మీరు ఎక్కడ మీరు అనకండి, పెళ్ళయ్యాక నువ్వు అత్తారింటికి వెళ్తావు అమ్మా అంటారు, అత్తగారు జాగ్రత్త అంటాం, అత్తగారే ఎక్కడ కూడా మీ మామగారితో జాగ్రత్త అని ఎవ్వరు అనరు.
అవును మేడం.
ఎక్కడ కూడా మనం చాలా తక్కువ వింటాం.
అవును మేడం.
ఎక్కువ అత్తగారులే ఎందుకో తెలియదు కానీ వాళ్ళకి ఆ క్వాలిటీ ఏంటో, వాళ్ళు ఎందుకు పెళ్ళిళ్ళు చేస్తారో కూడా తెలియదు.
హ్మ్.
చేసిన దగ్గర నుంచి వాళ్ళిద్దరిని హ్యాపీగా ఉండనియరు, వాళ్ళిద్దరు ఎక్కడికైనా వెళ్ళని పర్మిషన్లు.
అవును. ఉండనీయరు. హ్మ్.
చాలా మంది అత్తగారులు ఎలా తయారవుతారంటే వాళ్ళ కొడుకులు దగ్గర ఉండాలి, కోడళ్ళు మాత్రం వాళ్ళ కాళ్ళ కింద ఉండాలి.
హ్మ్. యెస్. అవును.
అంటే ఈ అమ్మాయి నాకు ఇంటికి పని మనిషే అన్న ఫీలింగ్లో ఉంటారు.
హ్మ్. అవును.
ఇలాంటి వాళ్ళని కూడా మనం చూస్తున్నాం.
హ్మ్.
అది కాదు, అత్త కోడలకు వదిలేసి ఆడపడుచులు తోటి కోడలు అనుకుంటూ ఉంటారు అంతే.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే ఒక ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నప్పుడు కూడా ఒకళ్ళ ఆడవాళ్ళ నుంచి ఒకళ్ళ గురించి కూడా చేస్తారు. రీసెంట్లీ మనం ఒక కేసు కూడా వినుంటాం, మీకు తెలియకపోయినా.
హ్మ్. హ్మ్.
కాలేజీలో ఒక అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలు సంథింగ్ ఒక అబ్బాయి గురించి ఇష్యూ వచ్చి దీన్ని ఎలాగైనా బాధ పెట్టాలని చెప్పేసి ఒక కెమెరా తీసుకుని వెళ్ళి తన వాష్రూమ్లో వాష్రూమ్లో పెట్టి బాత్రూమ్స్లో పెట్టింది. ఆ వీడియో అంతా రికార్డ్ చేసి వాళ్ళ బాయ్ ఫ్రెండ్కి పంపించిన అవన్నీ కూడా జరిగాయి, మనకు తెలుసు కేసెస్.
ఓకే. హ్మ్.
అంటే అక్కడ ఒక అమ్మాయి ఇది శత్రుత్వం, అంటే ఈ అమ్మాయిని ఎలాగైనా తక్కువ చేయాలి అంటే.
శత్రువుగా. ఓకే.
ఇక్కడ నేను ఇందాక అన్నా, నేను ఇందాక మీకు ముందు ఇచ్చిన ఎగ్జాంపుల్ జస్ట్ సింపుల్ ఎగ్జాంపుల్.
అవును.
ఆడవాళ్ళం కలిసామా, ఒకరి గురించి మాట్లాడుకున్నాం, దానివల్ల ఎవరికి లాస్ అవ్వట్లేదండి, ఏదో ఎంజాయ్మెంట్ చేస్తాం, ఆ టైప్కి ఏదో అనుకుంటాం.
అంతే మేడం. అవ్వట్లేదు. అవును. హ్మ్.
బట్ ఇలాంటివి చేసినప్పుడు నిజంగా ఒక ఆడవాళ్ళు ఆడవాళ్ళకి శత్రువులే జరుగుతున్నారు.
అవును.
అంటే ఆమె జీవితం నాశనం అవుతుంది.
అవును.
కొంతమంది ఇప్పుడు ఇలాంటి కేసెస్ వల్ల ఇలాంటి జరిగిన ఎంతోమంది ఆడవాళ్ళు సూసైడ్ కూడా చేసుకుంటున్నారు, ఎంతో జరుగుతున్నాయి.
Yes madam. Yes madam.
ఎందుకు అంటే ఒక అత్తగారుగా నువ్వు ఒక ఏం ఏం చేస్తున్నావు అసలు, నువ్వు ఒక ఆడదానివేనా అంటే నువ్వు నీ ఇంటికి వచ్చిన అమ్మాయిని నువ్వు సరిగ్గా చూసుకోకపోతే
హ్మ్. అవును. హ్మ్. అదే కదా మేడం. ఒక సామెత ఉంటది చూడండి. అంటే కూతురు వేరే కాపురం పెడితే అత్తపోడు పడలేక పెట్టిందంటారు. కోడలు వేరే కాపురం పెడితే కొడుకు నేర్పించి పక్కకు మమ్మల్ని మాకు దూరం చేసింది కోడలు అని అంటారు.
ఎంత మాట అంతే కదా.
అన్ ఆ! ఎంత మాట మేడం. రెండు ఒకటే. కానీ చూసే విధానం అక్కడ అమ్మ, ఇక్కడ అత్త.
అన్
అంటే అమ్ ఇప్పుడు మామూలుగా అంటారు మేడం, అంటే అమ్మ అత్త అత్త అమ్మ అవ్వదు, కూతురు కోడలు అవ్వదు, కోడలు కూతురు అవ్వదు అని అంటారు.
హ్మ్. అది కరెక్ట్ మేడం. అదేగా ఉండాలి.
అది కరెక్టే, ఎందుకు అవుతుంది? అవ్వదు.
హ్మ్.
కానీ ఇరవై ఎప్పటి నుంచో ఉన్న మీరే అడ్జస్ట్ అయితలేరు. ఈ ఇరవై ఏళ్ళ పిల్ల మీ దగ్గరికి వచ్చి అడ్జస్ట్ కావాలి అన్నింటికి అన్నింటికి.
హ్మ్. అన్నిటికి. ఆ!
మళ్ళీ యాభై ఏళ్ళు ఉన్న మీరే అర్థం చేసుకోరు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ పిల్లని, కానీ ఈమె మాత్రం వాళ్ళని అర్థం చేసుకోవాలి.
కరెక్టే. హ్మ్. అర్థం చేసుకోవడం మొదలేయండి. కొడుకుగా ఇరవై ఏడేళ్ళు వచ్చిన ఇరవై ఎనిమిదేళ్ళు వాడికి ఏం పనులు రాకపోయినా అయ్యో వాడు చిన్నవాడు అంటారు.
రాకపోయినా ఏం కాదు అంటారు.
నీ కోడలు చిన్నది, అది కూడా ఇంటి నుంచి వచ్చింది రాకపోతే అంటారు.
అవును.
అంటే ఈ కేసెస్ నేను చెప్పేది ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the cases మనం చూసేది ఇలాంటివే.
Yes madam, yes madam, hundred percent. ఇంకొకటి ఏం తెలుసా మేడం, ఇప్పుడు మీకు మనం మామూలుగా డిస్కషన్ చేసుకుంటే వాళ్ళు వాళ్ళ అమ్మ దగ్గరికి పోయి పాప మా పిల్లకి ఏం తెలియదు ఏమనకమ్మా అని చెప్పే ధైర్యం ఉండదు.
హ్మ్.
కానీ ఇక్కడికి వచ్చే చెప్తారు, మా అమ్మతో నువ్వేం గొడవ పెట్టుకోకు, మా అమ్మని ఏమన్నా అంటే నేను బాధపడతా అని చెప్తారు వాళ్ళు.
అవునవును. కరెక్ట్. నేను వీళ్ళందరికీ ఒక క్వశ్చన్ చెప్ వీళ్ళందరికీ ఒక మాట చెప్పాలి. నీ నీ భార్య మీ అమ్మ దగ్గర ఇన్నేళ్ళు బతుకుతుంది కదా, ఉంటది కదా, నువ్వు వెళ్ళి ఒక్కసారి మీ అత్తారింటికి వెళ్ళి ఒక పది రోజులు ఉండిరా, ఉంటే తెలుస్తుంది.
అవును. ఆ ఉండు, అసలు ఉంటే తెలుస్తుంది నీకు. ఒక పర్సన్ దగ్గర మనం తగ్గి అన్నింటిని వదిలేసుకొని ఉండాలంటే ఆ మనిషి ఎన్ని వదిలేసుకుంది, ఆల్రెడీ ఫ్యామిలీని వదిలేసుకుంటుంది, పుట్టి పెరిగిన ఊరిని వదిలేసుకొని, ఫ్యామిలీని వదిలేసుకొని, ఇంటి పేరు మార్చుకొని నీ దగ్గరకు వస్తే నువ్వు చెప్పే మాట ఏంటంటే మా అమ్మని ఏమనుకు, మా అన్న మా అమ్మని ఏమన్నా అంటే నేను బాధపడతా అనే ఒక డైలాగ్తో వెళ్ళిపోతుంది ఇంకా సంసారం మొత్తం అంతే.
<laughs> ఎంత హ్మ్. అంతే సార్, అంతే సంసారం. అందుకని ఆ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ సపోర్ట్ లేకపోతే, నాకు ఒక ఒక అత్త ఉంది, ఒక ఆడపడుచుంది, ఒక తోటికోడలు ఉంది, వాళ్ళని బాగా చూసుకుంటది అనేది ఏం లేదు.
అట్లని కాదు, అందరినీ అయితే అనట్లేదు, అలా చెప్పే వాళ్ళు కూడా ఉంటారు మేడం.
కానీ హ్మ్. చాలా మంది ఉంటారు.
భార్యకు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఎందుకమ్మా ఎందుకు అనేది ఆమెకి ఏం తెలుసు ఏం తెలియదులే, నీ పని నువ్వు చేసుకో, ఆమె పని అట్లా కూడా ఉన్నారు.
హ్మ్. ఆ! అంటే భర్త గురించి మనం మాట్లాడుకోవట్లేదు కాబట్టి భర్తను పక్కన పెట్టుకుందాం.
ఆ పక్కన పెట్టుకుందాం, ఆడవాళ్ళు ఆడవాళ్ళకి శత్రువులు.
ఆడవాళ్ళిద్దరికి వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే బాగుంటుంది. బట్ ఇప్పుడు జరగట్లేదు.
ఆ
చాలా వరకు అయితే అత్తాకోడళ్ళు బాగుంటున్నారు, చేసుకుంటున్నారు.
అర్థం చేసుకుంటున్నారు మేడం. ఇప్పుడు అంద మనం ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్లో కూడా అందరు అత్తలు అట్లనే ఉన్నారని కూడా మనం చెప్పలేము.
హ్మ్. ఒక్కరు చెప్పలేం.
కొందరు అట్లా తయారయ్యారు, మారాలి అని మాట్లాడుకోవడమే మనం, కానీ అందరూ అయితే అట్లా కాదు, ఏముండరు.
అలా ఏముండరు. అంటే ఒక మాట అత్తగారు అంటే చాలా రాక్షసి అనుకుంటారు, కానీ ఇప్పుడు చాలా మంది అత్తగారు కోడళ్ళు కలిసి రీల్స్ కూడా వేస్తున్నారు.
అవును అవును అవును, కొన్ని కొన్ని అలా జరుగుతున్నాయి అంతే, అన్నీ అట్లాగే ఉన్నాయనేది లేదు.
కాబట్టి యాహ్! యాహ్! చాలా హ్యాపీగానే ఉంటున్నారు. ఇప్పుడు అండర్స్టాండింగ్ పెరిగింది.
అవును.
బట్ నేను అనేది అంటే ఎక్కడైనా ఏ విషయం జరిగినప్పుడు ఒకరికొకరుగా సపోర్ట్ ఎప్పుడు దొరుకుతుందంటే ఈ వీళ్ళు పెద్దవాళ్ళు అయ్యాక అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, నేను పెట్టిన బాధలు ఈ అమ్మాయిని ఇప్పుడు నన్ను చూడకపోవడం కారణం ఏంటంటే నేను చేసిందే అన్న ఆలోచన ఇప్పుడు కలుగుతుంది అలాంటి వాళ్ళకి.
Yes madam. నాకు ఒక్క డౌట్ మేడం, ఒక్కటే ఒక డౌట్ ఫైనల్గా.
యాహ్!
ఇప్పుడు మామూలుగా అనాథాశ్రయంలకి వెళ్తుంటారు, మా కోడలు మా కొడుకు నన్ను చూడట్లేదు అని వెళ్తుంటారు కదా మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఇప్పటికి కూడా అర్థం కాదు, అంటే ఎందుకు చూడరు కోడళ్ళు అంటే అప్పటి ఎఫెక్ట్ ఏమైనా పడిందా, లేదనుకో నిజంగానే కోడళ్ళు అట్లాగా బిహేవ్ చేసే రోజులా మేడం ఇవి?
హ్మ్. హ్మ్.
నా డౌట్ మిమ్మల్ని అడుగుతున్నా నేను.
మ్యామ్ మీకు మా ఈ క్వశ్చన్ సూపర్. ఎందుకంటే రెండు క్వశ్చన్స్ ఉంటాయి. ఇంకొకసారి ఏంటో అంటే ఇప్పుడు అందరు కోడళ్ళు మంచోళ్ళు కూడా నేను అనను, అన్ని చోట్ల అత్తగారు మంచోళ్ళు అని అనను, అన్ని చోట్ల అత్తగారు చెడ్డగా ఉంటుంది కూడా అనను. అంటే ఎక్కడ ఒక్కొక్క సిచ్యువేషన్స్లో మీరు అన్నట్టుగా ఇప్పుడు ఒక ఆహ్, ఒక కల్చర్‌గా పెరిగిన అమ్మాయి పద్ధతిగా వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ బ్యాక్ మంచి ఫ్యామిలీలో వచ్చిన అమ్మాయి అత్తగారు ఎంత టార్చర్ చేసినా, ఎలాంటిది చేసినా, అరే ఇది కూడా మా అమ్మ లాంటిది పోతే పోయింది, ఏదో ఒక ఫీలింగ్‌లో ఉండేవాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు అన్నారు కదా వృద్ధాశ్రమం గురించి, ఇది నిజంగా చేసే వాళ్ళు ఎలాంటి వాళ్ళైతే ఇంకా ఆమె చిన్న ఆమె చేసిన కొన్ని కొన్ని పనులు ఇప్పటికీ ఇంకా అలాగే చేస్తూ ఉంటారు కొంతమంది.
హ్మ్. మేడం.
వాళ్ళు పెద్దగా అయ్యాక కూడా అరే నేను పెద్దదాన్ని అయిపోయాను, ఇంక నేను ఎంతగా ఆపాలని ఉండదు, ఇంకా అహం, ఈ ఇల్లు నాది, నా చెప్పిందే ఉండాలి అన్నప్పుడు జనరేషన్ జనరేషన్ పెరిగే కొద్దిగా ఇంట్లో ఇంట్లో చాలా టెన్షన్ స్టార్ట్ అవుతాయి.
ఆ! ఆ! Yes madam. Yes madam.
అన్నప్పుడు ఏం చేయగలుగుతారు చెప్పండి? That is only the solution.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళని అర్థం చేసుకున్న వాళ్ళు ఉంటారు వాళ్ళకి.
హ్మ్.
యాక్చువల్లీ అనాథాశ్రమం అది మన వృద్ధాశ్రమం అని అంటాం కానీ ఒక చాలా రాంగ్గా తీసుకుంటాం. వృద్ధాశ్రమం అంటే ఇప్పుడు పెద్దవాళ్ళే ఉంటారు అక్కడ, సో వాళ్ళ కమ్యూనిటీ పీపుల్ ఉంటారు. కొంతసేపు ఉంటే తప్పులేదు కదా, వాళ్ళతో మాట్లాడుకోవచ్చు కదా, హ్యాపీగా వాళ్ళు ఉండొచ్చు.
హ్మ్.
ఇక్కడ ఎలాగో వాళ్ళకి ఎవరు ఉండరు, ఇంటికి అందరు ఉద్యోగాలకి వెళ్తారు, ఎవరి పనులలో వాళ్ళు ఉంటారు.
అవును మేడం. అవును. అవును.
ఇక్కడ చూసుకోవడానికి పనమ్మాయిని పెట్టుకోవాల్సి వస్తుంది, ఆ పనమ్మాయి సరిగ్గా చూసుకోదని అనుకుంటా.
హ్మ్.
అదే వృద్ధాశ్రమంలో ఉన్నారనుకోండి, వాళ్ళు టేక్ కేరర్స్గా ఉంటారు కదా. అప్పుడు మనం చిన్నప్పుడు పిల్లల్ని స్కూల్ మన ఉద్యోగాలు చేసుకుంటే కేర్ టేకర్ దగ్గరికి వేసుకుని వెళ్ళేవాళ్ళం.
అవును. అవును.
అలాంటిది ఇప్పుడు చేస్తే తప్పు అంటే నేను తప్పు అంటాను ఒప్పు అంటాను, డిపెండింగ్ అపాన్ the situation.
ఏస్తున్నాము. అవును.
వృద్ధాశ్రమంలో వేసినంత మాత్రాన కొడుకు మంచోడు కా కొడుకు కూతు కోడలు మంచి వాళ్ళు కారని ఏం కాదు అక్కడ. అరే ఒక సంథింగ్ రీజన్ ఉండే ఉంటుంది. అదే కానీ కావాలని వాళ్ళు వేసి ఇంట్లో భారంగా ఉన్నారు వీళ్ళు, వాళ్ళు ఎంతో మంచి వాళ్ళు అయ్యి కూడా వీళ్ళు చాలా భారంగా అనుకుని వేయడం మాత్రం తప్పు.
అవును. అవును. హ్మ్.
అంటే both the situations are happening.
హ్మ్.
కొన్ని కొన్ని చోట్ల మీరు చూడండి, ఒరే బాబు మాకు ఇంట్లో వద్దు, నాకు ఇక్కడ టైం పాస్ అవ్వట్లేదు, నాకు వృద్ధాశ్రమంలో వేసేయమ్మా, నాకు నా ఈడు వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళు ఉంటారు.
అవును. అవును మేడం. అవును. అలా పాజిటివ్‌గా ఉండేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
సో అలాంటప్పుడు తప్పేమి కాదు కాన్సెప్ట్. కానీ చాలామంది దానికి ఒక ఇమోషనల్ టచ్ చేసి అంటే కొడుకులు సరిగ్గా చూడట్లేదు అని ఇలా వేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇంకొకటమ్మా నేను ఒక క్వశ్చన్ వేస్తాను, ఎక్కువ కొడుకుల్ని బ్లేమ్ చేస్తారు కదా, ఇప్పుడు కూతురు కూడా అమ్మా నాన్నలు ఉంటారు కదా, ఉంటారు, వాళ్ళు మాత్రం వాళ్ళ అమ్మా నాన్నలు వదులుకుని వచ్చారు కదా, మళ్ళీ మళ్ళీ వాళ్ళు ఎప్పుడో వదిలేసుకున్నారు కదా వాళ్ళ అమ్మ నాన్నకి, వాళ్ళ ఒంట్లో బాగుండకపోయినా వీళ్ళు వెళ్ళటానికి టైం ఉండదే.
Yes madam. అవును. అవును. హ్మ్. ఉండదు.
మళ్ళీ ఎందుకు మనం ఒక కూతురు తల్లిదండ్రులు కూడా ఎందుకు వాల్యూ ఇవ్వము నాకు ఈ ప్రపంచంలో అర్థమే కాదు.
అవును. అవును.
ఎప్పుడు మీరు ఎగ్జాంపుల్స్ చూసినా కొడుకు తల్లిదండ్రుల గురించే మాట్లాడతారు, చూడకపోతే నా కొడుకు నన్ను చూడట్లేదనే బాధపడతారు.
మాట్లాడతారు. మాట్లాడతారు.
అరే నీ కొడుకైతే పోతే పోయింది, కొడుకైనా కూతురైనా, కూతురు కూడా అలాంటి బాధ్యత ఉంటుంది కదా.
అవును. అవును.
కానీ ఇక్కడ మాత్రం ఎప్పుడు నీ కూతురికి చెప్పరే, మళ్ళీ నీ కోడలికి చెప్పుకోరే, వెళ్ళి మీ అమ్మ నన్ను చూసుకోమ్మా అన్నారు.
ఉంటది. హుహు. అవును.
ఎప్పుడు చూసా నా కొడుకు నా కోడలు నన్ను చూడట్లేదు, నన్ను సరిగ్గా చూడట్లేదు అని అంటారే తప్ప ఈ సిచ్యువేషన్ ఈ సినారియో కూడా మారాలి.
హ్మ్.
Every one have the equal importance ఉన్నప్పుడు ఇవి జరుగుతాయి.
మారాలి. Yes madam.
సో లేడీస్ లేడీస్ ఆ రిక్వెస్ట్, అరే ఒకరినొకళ్ళు సమర్థించుకోవడం నేర్చుకోండి, ఒకరినొకళ్ళు ప్రేమించడం నేర్చుకోండి.
హ్మ్.
అక్కర్లేని వాళ్ళని వీళ్ళు అనుకొని వాళ్ళ గురించి వీళ్ళని బాధపడితే ఎండ్ ఆఫ్ the day ఎవరు హ్యాపీగా ఉంటారు చెప్పండి?
అవును. Yes madam. Yes.
పడవాళ్ళు బాధపడతారు, అనేవాడు బాధపడతారు, అవునా కాదా?
బాధపడతారు. అంతే మేడం.
సో ఆడవాళ్ళు శత్రువులని అనను, బట్ ఆ శత్రుత్వం తగ్గించుకుంటే వాళ్ళ వాళ్ళ లైఫ్ హ్యాపీగా లీడ్ అవుతుందని నా ఆలోచన.
మంచిది. అవును. అంతే. అంతే మేడం. అంటే అత్తను అమ్మ అని కోడలు అర్థం చేసుకోవాలి. కోడలు నా కూతురు లాంటిది అని అత్త అర్థం చేసుకోవాలి. ఇద్దరు అర్థం చేసుకుంటేనే ఇవన్నీ క్లోజ్ అయితాయి అంటారు. అంతే కదా madam?
అంతే. Yeah,
Okay. Thank you so much madam. మంచి విషయాన్ని చాలా చక్కగా ఎక్స్‌ప్లెయిన్ చేసి చెప్పారు. Thank you madam.
thank you.